కిరణపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో పాఠంశెట్టి బాబ్జీ ఆధ్వర్యంలో బూరుగుపూడి గ్రామానికి చెందిన నూట యాభై కుటుంబాలు శిష్టకరణములు జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జ్యోతిలాల్ నెహ్రూ సమక్షలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ గెలుపు కోసం ఈ రోజు బూరుగుపూడి గ్రామంలోని శిష్ట కారణములు తెలుగుదేశం పార్టీలోకి రావడంతో తెలుగుదేశం పార్టీకి మరింత మెజార్టీ పెరుగుతుందని అన్నారు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ బీసీ కులానికి చెందిన శిష్ట కారణములు తెలుగుదేశం పార్టీలో రావడం బీసీలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటారని అన్నారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రారంభించినప్పుడే ప్రజావేదిక కూల్చి విధ్వంసకర పాలన ప్రారంభించి ఈరోజు రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నాశనం చేశాడనిషేధం ఎంత మంది పిల్లలు ఉంటే అమ్మఒడి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇలా అనేక హామీలు తొంగులోకి తొక్కిన ఈ జగన్ రెడ్డిని ఇంటికి పంపించి బీసీలకు యాభై సంవత్సరాలకే నాలుగు వేల పెన్షన్ బీసీలకు డిక్లరేషన్ ఆడపిల్లలకు మహిళా శక్తి పథకాలు అందరికీ సూపర్ సిక్స్ పథకాలు అందించే సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించుకుందామని అన్నారు అలాగే తెల్లంపూడి మండల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకి పత్రికా సోదరులకి మీడియా సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అప్రజాస్వామిక విధానంతో పుత్రుల్ని విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తుల్ని వీడి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో నా మీద అచంచలమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి సోదరీమణులు సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి ఆ రోజు మాయ మాటలతో వాగ్దానాలతోటి మనందరినీ కూడా మాయ చేసి నూట యాభై ఒక్క సీట్లు బలంతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి చేపట్టిన తర్వాత అందరూ అనుకున్న యువకుడు తన తండ్రి పేరు చెప్పి తరతరాలకి సరిపడంత సంపాదించుకున్నాడు అవినీతి రహిత పాలన అందిస్తాడు ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి చేయూతనిస్తాడు రాష్ట్రంలో ఉన్నటువంటి కుంటి పడినటువంటి అభివృద్ధిని ముందుకు నడిపిస్తాడు అని చెప్పేసి అని ఆశించాం కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే విధ్వంసంతో పాలన మొదలు పెట్టాడు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రి ప్రజా సౌలభ్యం కోసం ఏదైతే వేదికను నిర్మాణం చేసి ప్రతిరోజు అక్కడికి వెళ్ళినటువంటి ప్రజల్లేదు నుంచి పదమూడు వేలు చేశాడు కదా నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నాను ఏది గది వెరీ గుడ్ మరి దీన్ని ఎలా ఉంచుదాం ఇంకొక వాగ్దానం చేశాడు మహిళామ తల్లులు పుత్తులు తెగిపోతున్నాయి ఈ మగవాళ్ళు మందు తాగడం వల్ల దాన్ని అంచలంచెలగా నేను నియంత్రిస్తాను నిషేధం చేస్తాను మీ పుత్రుల్ని కాపాడతాను చంద్రబాబు నాయుడు తెంపేస్తున్నాడు నేను కాపాడతాను అన్నట్టు అక్కడితో నేను మళ్ళీ వచ్చే నాటికి కానీ నేను మద్యపాన నిషేధాన్ని చెయ్యకపోతే ప్రజలకు ఇచ్చినటువంటి ఆ వేదికని తాను ముఖ్యంగా విధ్వంసం చేశాడు ఇవాళకి కూడా రోజు తన విధ్వంస కళ విధానం ప్రజలకు కనపడాలి అని చెప్పి పడగొట్టింది పడగనొట్టినట్టే అక్కడ వేదికలు అలా ఉంచాడు అంటే మనస్తత్వం ఏంటో ఆరాడే అర్థమైపోయింది ఇది కొంప కొల్లేరు చేస్తున్నాడు విధ్వంసంతో పాలన మొదలు పెట్టాడు ఇది ఎక్కడికి ప్రయాణం చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి ప్రజాస్వామ్య యుతంగా మనం పోరాటం చేయాల్సినటువంటి సమయం ఇతనికి ఇచ్చేటటువంటి అవకాశం లేదు ఇవాళ నుంచే పోరాటాన్ని చేయాలి అని చెప్పి ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా మొత్త కంటెంట్ తో గుంతెత్తిత్తి పలికినటువంటి పరిస్థితి ఆయన ఎక్కడ కూడా మార్పు రాలే ఒక వర్గాన్ని కూడా బ్రతకనిచ్చేటటువంటి పాలన చేయలే వారు ఇచ్చినటువంటి సామాన్యుల కోసం ఇచ్చినటువంటి వాగ్దానాలు నేను దేన్నైనా నెరవేర్చాడు అంటే ఒక్కటి మిమ్మల్ని అందరినీ నేను అడుగు అడుగుతున్నా